ముగిసేలోపు గ్రహస్థితి రీత్యా మేషరాశి వారి జీవితంలో జరిగే మార్పులు ఏంటో చూద్దాం. ఈ నవరాత్రులలో మేషరాశి వారు అమ్మవారిని పూజించినట్లయితే వారికి అన్ని విషయాలలో అనుకూలత ఉంటుంది. ముఖ్యంగా ఈ నవరాత్రులలో మేషరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏంటో చూద్దాం. మేషరాశి వారికి అధిపతి కుజుడు కాగా ఈ నవరాత్రులలో అమ్మవారి పూజ చేసిన వారికి ఈ అదృష్టం వరించబోతుంది. ముఖ్యంగా ఏ పని చేసినా సరే మంచి లాభాలు కలుగుతాయి. కష్టాల నుంచి విముక్తి పొందుతారు. ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ నవరాత్రులు ముగిసేలోపు మంచి శుభవార్తను వింటారు. జీవితంలో అనుకూలమైన మంచి మార్పులను పొందుతారు. అలాగే ఈ నవరాత్రులు ముగిసేలోపు అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ పని చేయాలి అనుకున్నా, ఏ పని మొదలు పెట్టినా సరే అది మీకు మంచి లాభాన్ని ఇస్తుంది. ఆదాయం పెరుగుతుంది. మేషరాశి వారికి చాలా అందమైన ఆనందకరమైనటువంటి జీవితం దక్కుతుంది. ఈ నవరాత్రులలో మేషరాశి వారికి అమ్మవారి పూజ, అమ్మవారి మీద భక్తి ఎంతగానో అనుకూలతను ఇస్తుంది. వారి జీవితాలలో మంచి మార్పుకు కారణమవుతుంది. మేషరాశి వారు ఈ నవరాత్రులలో అమ్మవారిని పూజించినట్లయితే అన్ని విషయాలు అనుకూలంగా ఉంటాయి. ప్రతి ఒక్కరితో చాలా ప్రేమగా నడుచుకుంటారు. అయితే అబద్ధాలు చెప్పడం మాత్రం, అలాగే ఎవరినైనా మోసం చేయడం లాంటి ఆలోచనలు మాత్రం అస్సలు మంచిది కాదు. అలాగే ఈ నవరాత్రులలో మీకు అవసరం ఉన్న చోట అవసరమైన వారు ఖచ్చితంగా సహాయం చేస్తారు. మీ కష్టాలు, బాధలు, అప్పుల బాధలు అన్నింటి నుంచి కూడా విముక్తి పొందుతారు. డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే మేషరాశికి చెందిన అశ్విని నక్షత్రం వారికి ఈ నవరాత్రుల కాలం పాటు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ జీవితంలో ముఖ్యమైనటువంటి 4 మార్పులు జరగబోతున్నాయి. ఈ నవరాత్రులు ముగిసేసరికి మేషరాశి వారు వారికి రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఊహించని శుభవార్తలు వింటారు. అలాగే సంతానం విషయంలో ఒక స్థిరమైన మంచి నిర్ణయం తీసుకుంటారు. ముఖ్యంగా మీ సంతానం పరంగా ఇప్పటి వరకు మీరు పడుతున్నటువంటి టెన్షన్స్ నుంచి బయటపడగలుగుతారు. ఇంకా విద్యార్థులకు ఇది మంచి సమయం కూడా, మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపార రంగానికి చెందిన వారికి వారి వ్యాపార పరంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందులు పరిష్కారం అవుతాయి. వ్యాపార పరంగా మంచి అనుకూలమైన లాభదాయకమైనటువంటి మార్పులు జరుగుతాయి. అలాగే స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఉద్యోగపరంగా కూడా పదోన్నతి పొందుతారు. జీతం పెరుగుతుంది. అలాగే ఉద్యోగపరంగా మార్పు కోరుకుంటున్న వారికి కూడా ఇప్పుడు చేసే ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా మేషరాశి వారికి ఉన్నటువంటి సహజమైన జాలి గుణం కారణంగా కూడా స్నేహితులు పెరుగుతారు. ప్రతి ఒక్కరూ వారిని అర్థం చేసుకుంటారు. ఏ కష్టం వచ్చినా సరే మీకు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు అండగా ఉంటారు.
ఇంకా మేషరాశి వారికి ఈ నవరాత్రులు ముగిసే లోపుగా అన్ని పరిస్థితులు అనుకూలిస్తాయి. ముఖ్యంగా మీ ఇంట్లో పెద్దవారి ఆశీస్సులు ఉంటాయి. ఇంకా మీ సంతానం విషయంలో శుభవార్త వింటారు. దైవ అనుగ్రహం మీపై ఉంటుంది. మీరు చేసేటువంటి పనులు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. మీకు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి మార్పులు, అలాగే మీ రోజువారీ కార్యక్రమాలలో వచ్చేటువంటి మార్పులు అన్నీ కూడా మీకు అనుకూలతను ఇస్తాయి. ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలకు పరిష్కారాన్ని పొందుతారు. అనవసరమైనటువంటి ఆందోళనలు పక్కన పెట్టండి. ఏ విషయంలో కూడా పెద్దగా ఆందోళన పడవలసిన అవసరం లేదు. మేషరాశి వారికి ఈ నవరాత్రుల కాలం అనేది ఎంతో అనుకూలతను ఇస్తుంది. ఈ నవరాత్రులు ముగిసేలోపుగా అందులోనూ ముఖ్యంగా శనివారం అయితే మరీ మంచిది. రావి చెట్టు దగ్గర 5 దీపాలను వెలిగించి రావి చెట్టు చుట్టూ 18 ప్రదక్షిణలు చేయండి. అయితే శనివారం అయితే పర్వాలేదు, అలా కాకుండా మిగతా ఏ రోజునైనా సరే చేస్తున్నట్లయితే మాత్రం రావి చెట్టును ముట్టుకోకుండా చేయండి. రావి చెట్టును ముట్టుకోకుండా రావి చెట్టు మొదట్లో నీటితో శుభ్రం చేసి పసుపుతో అలికి ముగ్గు వేసి ఆ ముగ్గు పైన 5 దీపాలను వెలిగించండి. రావి చెట్టు చుట్టూ 18 ప్రదక్షిణలు చేయండి. ముఖ్యంగా మీకు నెరవేరకుండా ఉన్నటువంటి కోరిక ఏంటో స్మరించుకుంటూ రావి చెట్టు చుట్టూ ఈ విధంగా ప్రదక్షిణలు చేయండి. నవరాత్రులు ముగిసే లోపుగా మీరు చేసే ఈ పరిహారం మీకు మీ కోరికను ఖచ్చితంగా తీరుస్తుంది. అలాగే అమ్మవారి ఉత్సవాలలో పాల్గొనండి. అమ్మవారి ఊరేగింపు ఉత్సవాలలో పాల్గొనండి. అది మీకు అమ్మవారి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ నవరాత్రులలో వారు చేసే ఈ పరిహారాలు అమ్మవారి అనుగ్రహాన్ని ఇస్తాయి. ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అలాగే మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. డబ్బు విషయంలో ఎలాంటి లోటు ఉండదు. మేషరాశి వారికి ఇంతకు ముందు చెప్పినటువంటి పరిహారాలు వారి జీవితంలో అదృష్టాన్ని తెస్తాయి.